Hello friends, welcome to my channel. ఈ వీడియోలో indian states and formation dates అనగా భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు అవి ఆవిర్భవించిన తేదీల గురించి డిస్కస్ చేసుకుందాం. సో దానిలో మొదటగా కేరళ. కేరళ వచ్చేసి November 1, 1956. Next Tamil Nadu, ఇది కూడా November 1, 1956. Karnataka, ఇది కూడా November 1, 1956. Andhra Pradesh November 1, 1956. Goa May 30, 1987. Telangana June 2, 2014. Maharashtra May 1, 1960. Gujarat May 1, 1960. Madhya Pradesh November 1, 1956. Chhattisgarh November 1, 2000. Jharkhand November 15, 2000. Odisha April 1, 1936. West Bengal June 20, 1947. Rajasthan March 30, 1949. Uttar Pradesh January 24, 1950. Bihar March 22, 1912. Haryana November 1, 1966. Punjab November 1, 1966. Uttarakhand November 9, 2000. Himachal Pradesh January 25, 1971. Sikkim May 16, 1975. Arunachal Pradesh February 20, 1987. Assam January 26, 1950. Nagaland February 1, 1963. Manipur January 21, 1972. Mizoram February 20, 1987.
Tripura January 21, 1972. Meghalaya January 21, 1972. So ఇవి భారతీయ రాష్ట్రాలు, వాటి యొక్క ఫార్మేషన్ డేట్స్. ఇప్పుడు యూనియన్ టెరిటరీస్ గురించి చూద్దాం. దానిలో first one Andaman and Nicobar Islands వచ్చేసి November 1, 1956. Chandigarh November 1, 1956. Dadra Nagar Haveli and Daman Diu వచ్చేసి January 26, 2020. Delhi November 1, 1956. Jammu and Kashmir October 31, 2019. Ladakh October 31, 2019. Lakshadweep November 1, 1956. Puducherry 1963. So ఇవి ఉన్నటువంటి ఫార్మేషన్ డేట్స్. ఇవి మీరు నేర్చుకునేటప్పుడు కామన్ డేట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, సో ఇవన్నీ కూడా సేమ్ డేట్స్ అనమాట. ఇవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకుంటే చాలా షార్ట్ లిస్ట్ చేసుకోవాలి. షార్ట్ లిస్ట్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అలానే ఇక్కడ కూడా 1956 నవంబర్ 1లో చూడండి, అండమాన్ అండ్ నికోబార్, అదేవిధంగా చండీగఢ్, ఢిల్లీ, నెక్స్ట్ జమ్మూ అండ్ కాశ్మీర్, లడఖ్ ఒకేసారి వేరు చేయడం జరిగింది కాబట్టి రెండు కూడా ఒకే డేట్. సో ఇలా మీరు సింప్లిఫై చేసి నేర్చుకుంటే ఎక్కువ రోజులు గుర్తుండే ఛాన్స్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.